ముఖ్య అతిథులుగా వచ్చిన సర్పంచ్ గారు, నత్తనాయపల్లి సర్పంచ్ గారికి, తర్వాత అట్లనే కాగజ్ మద్దూరు సర్పంచ్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఈ మంకీ ఫుడ్ కలెక్షన్ స్టాల్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ఒక 5 సంవత్సరాల క్రితము మన తెలుగు రాష్ట్రంలో ఒక 50 లక్షల కోతుల వరకు ఉండేవని ఒక అంచనా రిపోర్ట్ ప్రకారం ఉన్నది. ఈ 5 సంవత్సరాలలో వాటి బర్త్ రేట్ ఇంక్రీజ్ ఆల్మోస్ట్ 5 రెట్లు పెరిగింది. అంటే ఇప్పుడు ప్రజెంట్ 2 to 3 crores ఉంది అని ఇంకొక రిపోర్ట్ ప్రకారం తెలియజేస్తుంది. గత 5 సంవత్సరాల క్రితం మన ఊరికి ఎప్పుడో ఒకసారి, వారంకి ఒకసారి ఒక 10-15 కోతులు మాత్రమే వచ్చేవి. ఇప్పుడు ప్రజెంట్ ప్రతిరోజు కనీసం 20-30 కోతులు వస్తున్నాయి. ఈ ప్రాబ్లం ఎంత సివియర్గా ఉందంటే రూరల్ ఏరియాలలో చాలా వాళ్ళు రూరల్ ఏరియాలో ఉండే వాళ్ళకి ఆ ఇష్యూ తెలుస్తూ ఉంది ఉన్నారు. దీనికి తోడు ఈ ఊర్లో అయితే ఏవైతే మంకీస్ ఉన్నాయో వాటిని పట్టుకొని వాటిని స్టెరిలైజ్ చేసి వాటిని అడవి ప్లాంటేషన్లలో రిలీజ్ చేస్తే అవి అడవిలోనే ఉంటాయి. క్రమంగా వీటి యొక్క రేట్ అనేది, బర్త్ రేటు కానీ ప్లస్ అడవిలో ఊర్లలో వచ్చే మంకీస్ యొక్క రేట్ అనేది రోజు రోజుకి తగ్గుతూ ఉంటుంది. ఇది చేయకపోతే రేపు ఫ్యూచర్లో ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఊర్లో ఉన్న వాళ్ళందరికీ చాలా వరకు ఈ విషయాలు అయితే చాలా తెలుసు వాళ్ళకి. ఇది చేయడానికి మాతో కలిసి మీరందరూ కూడా ముందుకు వస్తారని మేము ఆశిస్తున్నాను. Thank you.
అది కూడా మన నర్సాపూర్కు తీసుకొస్తే బాగుంటుంది. అది తీసుకొస్తే మన దగ్గర చాలా కోతులు అయిపోయినాయి. చుట్టుపక్కల విలేజ్లలో కోతుల బెడద చాలా ఉంది కనుక అది తీసుకొచ్చేసేసి కోటి ఫారెస్ట్లో ఖచ్చితంగా నీళ్లు పెట్టి ఎంతో కష్టపడి చేస్తున్నాం కనుక స్వచ్ఛంద సంస్థలు సహకరించి పండ్ల చెట్లు పెంచితేనే అవన్నీ ఫారెస్ట్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే మాత్రం జనావాసాలకు వస్తాయి కనుక ఈ సంస్థకు అందరూ సహకరించి ముందరికి తీసుకుపోవాలని కోరుతాం.
వాళ్ళకు ముందుగా ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు మంచి కార్యక్రమం, కోతులకు రోడ్ల మీద ఫుడ్ వేయకుండా ఇక్కడ ఒక స్టాల్ పెట్టి అక్కడ ఇవ్వడం మంచి కార్యక్రమం. ఎందుకంటే చాలా మందికి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి రోడ్ల వెంబడి. వాళ్ళు కోతుల కోసం ఫుడ్ కోసం ఆపి వాళ్లకు ప్రమాదాలు జరుగుతున్నాయి, వచ్చిపోయే వాళ్ళకు ప్రమాదాలు జరుగుతున్నాయి. అందుకోసమనే ఎవరైనా ఫుడ్ ఇవ్వదలుచుకుంటే ఇక్కడ ఒక స్టాల్ ఉంది అర్బన్ పార్క్ ముంగట, ఖచ్చితంగా అక్కడ ఇస్తే యాక్సిడెంట్లు జరగకుండా మరియు కోతులను గిట రోడ్ల మీదకి రాకుండా వాళ్ళు కాపాడడానికి అడవిలో చెట్లు పెడుతున్నారు. ఇది ఒక మంచి కార్యక్రమం, ఇట్లనే ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
మనము ఇక్కడ అర్బన్ పార్క్ ఎదురుగా ఏర్పాటు చేసుకున్న స్టాల్ ద్వారా కోతులకు ఆహారాన్ని సేకరించి అడవి లోపల వేసి కోతులను రోడ్లపై నుండి వీళ్ళ గ్రామాలలో నుండి అడవి బాట పట్టించాలనే ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టి హూన్స్ హ్యాండ్ ఫౌండేషన్ ద్వారా మొదలుపెట్టడం జరిగింది. దీనికి చుట్టుపక్కల ఉన్న మన గ్రామ సర్పంచులు, మన నాయకులు అందరూ పార్టీలకు అతీతంగా తోడ్పాటును అందించి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాము. దీని మూలాన కోతులు గ్రామాల్లోకి రావడం మూలాన మనం పంటల మార్పిడి చేసుకోలేకపోతున్నాము. వరి తప్ప వేరే పంట పండించలేకపోతున్నాము. ఆ వరిని కూడా కోతులు పీకలేయడము చేయడము అది రైతులకు ఎంతో నష్టం జరుగుతుంది. పంటల మార్పిడి లేకపోవడం మూలాన వేరే పంటలు ఏవైనా బయట ఎక్కడి నుండో తీసుకోవాల్సి వస్తుంది. రైతులు కూడా ఆర్థికంగా ఎంతో నష్టపోతున్నారు. కోతులు పెరగడం మూలాన ఏవైతే చెట్ల మీద పక్షులు గుళ్ళు పెట్టుకోలేకపోతున్నాయి, వాటిని పిల్లలు తీయలేకపోతున్నాయి. దాని మూలాన పురుగులు అవి పెరిగి పెస్టిసైడ్స్ ఎక్కువ వాడడం జరుగుతుంది. దాంతో ఏమైపోతుందంటే మనకు తెలియకుండానే క్యాన్సర్ బారిన పడుతున్నాం. ఇప్పుడు పంజాబ్లో అదే అవుతుంది. పెస్టిసైడ్స్ ఎక్కువ వాడడం మూలాన క్యాన్సర్ పేషెంట్స్ ఇంక్రీజ్ అవుతుంది. మన హెల్త్ వాళ్ళ రిపోర్ట్స్ ప్రకారము పంజాబ్లో క్యాన్సర్ పేషెంట్స్ తొందర తొందరగా పెరుగుతున్నారు. సో అట్లాంటి అన్నీ జరగకుండా ఉండాలంటే మనం ఇప్పటి నుండే, ఇప్పటికే ఎంతో లేట్ అయింది అనుకుంటున్నాము. లేట్ అయినా సరే ఇప్పటికైనా ఈ మంచి కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. దీనికి అందరి సహాయ సహకారాలు అందించి నర్సాపూర్లో స్టెరిలైజేషన్ సెంటర్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ హూన్స్ హ్యాండ్ ఫౌండేషన్ను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Next ఏమైతుంది? మనం అప్పుడు
దాన్ని అబ్జర్వ్ చేసి మేము దీన్ని రాసి లాస్ట్ 1.5 ఇయర్ నుంచి మేము ప్రాజెక్ట్ కోసం తిరిగి తిరిగి కొన్ని చాలా మంది తిరిగి ఒకరిని పట్టుకొని ఒక.